ఏసీబీ పెట్టిన కేసులన్నీ ఎలా ఎత్తేస్తారు? ఇలా చూడండి, ఏసీబీ పెట్టిన కేసును ఎలా కొట్టేస్తారు? గంపగుత్తగా అక్రమాస్తుల కేసుల్ని గంపగుత్తగా కొట్టేస్తారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అలానే ఏసీబీని రఫాడిచ్చేసింది. నిన్న జరిగింది ఈ సంఘటన. దానికి సంబంధించి మీరు కనుక డీటెయిల్స్ చూస్తే ఏమున్నాయంటే 11 ఎఫ్ఐఆర్ల మీద విచారణ కొనసాగుతుంది. ఇంతకీ ఏంటా 11 ఎఫ్ఐఆర్లు? 11 ఎఫ్ఐఆర్లు విజయవాడ సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్కి పోలీస్ స్టేషన్ హోదా లేదని ఏపీ హైకోర్టు పలు కేసుల్ని కొట్టివేయడంపై హైకోర్టు కాదు కాదు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. చూసారా, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకు? కొన్ని ఎఫ్ఐఆర్లు నమోదైతే ఆ ఎఫ్ఐఆర్లు నమోదు చేసినటువంటి స్టేషన్కి పోలీస్ స్టేషన్ హోదా లేదు కాబట్టి ఆ కేసుల్ని కొట్టివేస్తాము అని హైకోర్టు సమాధానం ఇచ్చింది. దాని మీద తీవ్రస్థాయిలో స్పందించింది. ఏమని అంటే, దర్యాప్తు ఎలా జరుగుతుందో కూడా విశ్లేషించకుండా కేసులను కొట్టివేయడం ఏమిటి? ఇది నేను చెప్తుంది కాదు, సుప్రీంకోర్టు ఆదేశాలు. సో 11 ఎఫ్ఐఆర్లు హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులో ఏవైతే 11 ఎఫ్ఐఆర్లు ఉన్నాయో ఆ ఎఫ్ఐఆర్లో ఉన్న కేసులు యథాతథంగా కొనసాగుతాయి అని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీని గురించి ఏ ఛానల్ అయినా చెప్పిందా? ఏ ఛానల్ అయినా ప్రస్తావించిందా? ఇంతకీ ఈ కేసులు ఏంటి, ఎప్పటివి, ఎలా కొట్టేసింది? ఇది డీటెయిల్డ్గా గ్రిల్ చేసినప్పుడు మన వాళ్ళ బండారం బయటపడుతుంది. అంటే మనం చూస్తే రాష్ట్ర విభజనకు ముందు హైదరాబాదు కేంద్రంగా సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్ పనిచేసింది. ఆ యూనిట్కి రాష్ట్రమంతా న్యాయపరిధి ఉంది అని రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదులు సిద్ధార్థ లూథ్రా, గుంటూరు ప్రమోద్లో సర్వోన్నత న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. అంటే ఇవి అప్పటి కేసులు. రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్లో ఉన్న ఇన్వెస్టిగేటివ్ యూనిట్ని విజయవాడకి తరలించారని, అప్పుడు పోలీస్ స్టేషన్ హోదా గురించి ప్రత్యేకంగా నోటిఫికేషన్ అవసరం లేదని వాదించారు. సో ఇవి అప్పటి కేసులు. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్నప్పుడు ఉన్న అధికారాలే విజయవాడకు వచ్చిన తర్వాత కూడా కొనసాగుతాయని తెలిపారు. గతంలో పంజాబ్, బీహార్ రాష్ట్రాల విభజన కేసును సుప్రీంకోర్టు ముందు ప్రస్తావించారు. దాని మీదే ధర్మాసనం స్పందించి ఈ తీర్పులను పట్టించుకోకుండా హైకోర్టు ఏకపక్షంగా ఎలా తీర్పిచ్చింది, ఈ పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు ఈ వాదనని మధ్యంతరం ఒత్తిచ్చింది. తర్వాత ఈ కేసు విచారణ సెప్టెంబర్ 6 వారాలకి, ఇప్పుడు సెప్టెంబర్ 16 నుంచి చూస్తే 6 వారాలు, నెలన్నర, అంటే దాదాపుగా ఇక నవంబర్లో ఈ కేసు విచారణని చేపట్టబోతుంది. అది విషయం. అక్రమాస్తుల కేసుల్ని గంపగుత్తగా కొట్టేస్తే హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా, ఇదే కాదు ఏ హైకోర్టు ఇచ్చిన తీర్పులనైనా కూడా సుప్రీంకోర్టు కొట్టివేసే అవకాశం ఉన్నది అని ఇది మనకు రుజువు చేస్తుంది.